హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి విక్రమాదిత్య చైత్ర గురించి అన్ని నిజాలని తెలుసుకుని బాధపడుతూ ఉంటుంది. విక్రమాదిత్య గారు నన్ను మనసారా ప్రేమించారు. తనకి తెలియకుండానే చైత్రకి దగ్గరైపోయారు. ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డకి విక్రమాదిత్య గారే తండ్రి. ఎందుకు స్వామి నా భర్తకి నాకు ఇంత దూరం పెడుతుండావు? ఈ దూరం పూడ్చేది కాదు. నేనిప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఎలా చెప్పాలి? ఒక అమ్మాయి జీవితంతోనే నా భర్త తెలియకుండా ఆడుకున్నాడని ఆ చైత్ర చెప్తూ ఉంటే నేనెందుకు ఇంకా బ్రతుకుండానని అనిపిస్తుంది అని మనసులో బాధపడుతూ ఉంటారు. ఇంతలో విక్కీ పద్మావతి దగ్గరికి వచ్చి, పద్మావతి, ఈ ఇంట్లో ఎవరికైనా క్షమాపణ చెప్పాలి అనుకుంటే అది నీకే అని అనుకుంటాను. పద్మావతి బాధపడద్దు అనగానే ఇక పద్మావతి తనను చూస్తూ వెళ్తూ ఉంటుంది. తన చేతిని పట్టుకుంటారు విక్రమాదిత్య. పద్మావతి, ఎందుకు వెళ్తున్నావు? మన ఇద్దరం మనకు తెలియకుండానే ఎన్నో కష్టాలు పడ్డాము. నువ్వంటే ఏంటి, నేనంటే ఏంటి అన్నది నీకు తెలుసు పద్మావతి. నన్ను నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. నా తప్పు లేకుండానే తప్పు జరిగిందనుకుంటా అనగానే, ఆపండి సారు, మీకు తెలియకుండా తప్పు జరిగినా ఇప్పుడు చైత్రకి మీరు అన్యాయం చేసినట్టే కదా. మిమ్మల్ని ఎంతగానో నమ్ముండాను, కానీ మన ప్రేమని పక్కన పెట్టి మీరు తనతో అనుకోకుండా కాపురం చేశారు. ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రయ్యారు. అలాంటప్పుడు ఆ చైత్రకి అన్యాయం ఎలా చేస్తారనుకుంటున్నారు? నాకు న్యాయం చేయాలని ఎలా అనుకుంటున్నారు అనగానే పద్మావతి, అవన్నీ నాకు తెలీదు, కానీ నా మనసు నిండా నువ్వే ఉన్నావు. నాకు ఇంకో అమ్మాయిని కూడా తలిచేంత ఆలోచన కూడా రానివ్వకుండా నా మనసు నిండా నువ్వే ఉన్నావు. అది నువ్వు నమ్ముతావని నేను అనుకుంటున్నాను అనగానే, సరే సారు, మీ మనసంతా నేనే ఉన్నాను. మరి ఆ చైత్రకి ఆ కడుపులో బిడ్డకి సమాధానం ఎవరు చెప్తారు అని అంటుంది పద్మావతి. అవన్నీ నాకు తెలీదు పద్మావతి, కానీ నువ్వు నాకు దూరమైతే నేను బ్రతకలేను. నా ప్రేమ స్వచ్ఛమైందని నువ్వు అనుకోవాలి, నన్ను అనుమానించద్దు అని అంటారు. చూడండి సారు, ఆ కాలమే మనిద్దరి బంధం గురించి నిర్ణయం తీసుకుంటుంది. అంతేగాని ఒక ఆడపిల్లకి అన్యాయం చేసి నువ్వంటే ఇష్టం పద్మావతి అంటే నేను భరించే అమ్మాయిని కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి తన రూంలోకి వెళ్ళి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది పద్మావతి.
తెల్లగా తెల్లవారుతుంది. చైత్రకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తాయి. నేను రాత్రంతా ఏమీ తినలేదు. నా కోసం కాకపోయినా నా కడుపులో ఉన్న విక్కీ బిడ్డ కోసమైనా నేను తినాలి. ఆకలి ఉంది. ఈ ఇంట్లో అందరూ నాకు కొత్తవారే. పద్మావతికి నేనంటే ఇష్టమో నా మీద నమ్మకమో తెలీదు. తన మీద ఒట్టు వేయించుకుని మరీ నన్ను ఈ ఇంట్లో ఉండేలా చేసింది. కానీ ఈ ఇంట్లో ఉండాలి అంటే సిగ్గుగా అనిపిస్తుంది. పద్మావతికి అన్యాయం చేశానన్నా గిల్టీ ఫీలింగ్గా ఉంది. నేనేం చెయ్యాలి, ఏం చేస్తే ఈ సమస్య నుండి బయటపడగలను అని చెప్పి ఇక అనుకుంటూ కిందికి వస్తుంది చైత్ర. వంటగదిలోకి వెళ్తుంది. ఇక అంతా చూస్తుంది. ఫ్రిడ్జ్లో ఉన్న పాల ప్యాకెట్ తీసుకుని పాలని కాస్తూ ఉంటుంది. ఇంతలో కుచల, అను అలాగే అంజలి అక్కడికి వస్తారు. ఇక కుచల చైత్ర వైపు చూస్తుంది. అమ్మ అంజలి, ఓ అను, కొత్తవారు వంటగదిలోకి వచ్చి వంట చేసేదాకా వెళ్ళింది, ఏం నిద్రపోతున్నావు అనగానే అది కాదు అత్తయ్యా అని అంటుంది అను. ఇక చైత్ర, నాకు బాగా ఆకలిగా ఉంది, అందుకే పాలు కాస్తున్నాను, సారీ ఆంటీ అనగానే ఎవరికి నువ్వు సారీ చెప్తున్నావు? అసలు నువ్వేమైనా ఆడపిల్లవేనా? మగవాళ్ళతో తప్పు చేసి వాళ్ళ ఇంట్లో కూర్చొని దర్జాగా పాలు కాసుకుంటున్నావు. ఎదుట ఆడపిల్ల జీవితం నాశనం చేశానన్నా కొంచెం కూడా నీకు సిగ్గుగా అనిపించలేదు. అసలు ఇలాంటి వారి వల్లే లోకంలో ఇన్ని అనార్థాలు జరుగుతున్నాయి అని అంటుంది. ఇక కుచల, అత్తయ్య అని అంటుంది పద్మావతి. ఏంటి పద్మావతి, ఏంటి నీ జీవితానికే ఎసరు పెట్టినా ఈవిడి గారికి సపోర్ట్ చేయాలనుకుంటున్నావా? అసలు ఊరుకోను, ముందు ఆవిడి గారిని బయటికి పంపించు అనగానే అత్తయ్య తను ఒక ఆడపిల్లే, ఆయన మోసం చేస్తే మోసపోయింది అని చెప్పి అంటారు. పద్మావతి, మీరు తప్పుగా విక్రమాదిత్య గురించి మాట్లాడద్దు అని అంటారు అంజలి. వదినా, నేను తప్పుగా మాట్లాడటం లేదు, ఉన్న నిజాన్నే చెప్తున్నాను. చైత్ర యుఎస్ నుండి వచ్చింది, అనుకోకుండా వాళ్ళిద్దరూ ఏం చేశారో తెలీదు. తను ఇప్పుడు విక్రమాదిత్య గారి బిడ్డకి తల్లి కాబోతుంది. అలాంటప్పుడు తనని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, తనకి మనం అన్యాయం చెయ్యాలని అనుకోకూడదు అనగానే, అమ్మి ఏం మాట్లాడుతున్నావు? విక్రమాదిత్య గారు నిజంగా తప్పు చేశారని నువ్వు అనుకుంటున్నావా? ఏ ఈ చైత్రే అబద్ధమాడి ఇక్కడికి వచ్చిందని ఎందుకు అనుకోవటం లేదు? నీ భర్తంటే నీకు ఎంతో నమ్మకం ఉండాది కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? తన మాటల్ని నమ్ముతున్నావు, విక్రమాదిత్య గారిని అనుమానిస్తున్నావు, తప్పమ్మి అనగానే, అక్క విక్రమాదిత్య గారంటే నాకు నమ్మకం, గౌరవం. కానీ ఇప్పుడు చైత్ర తల్లి కాబోతుంది. అలాంటప్పుడు తనకి అన్యాయం చేస్తే మన కుటుంబానికే మంచి జరగదు. చైత్ర, నువ్వు వచ్చి కూర్చో. నీకేమైనా కావాలి అంటే నన్ను అడుగు. అలాగే నీకు ఏదైనా తినాలనిపిస్తే ఖచ్చితంగా నువ్వు చేసుకో. నీకు ఓపిక లేకపోతే నన్ను అడుగు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ మనసులో ఉన్న బాధని బయటికి చెప్తారు. అలా అని వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు. వాళ్ళందరూ ఈ ఇంటి కోసమే ఆలోచిస్తున్నారు. అనుకోకుండా నా జీవితంలో ఒక పెద్ద మలుపు వచ్చి పడింది. ఆ మలుపుని వాళ్ళు తీసుకోవటం లేదు. నువ్వు బాధపడద్దు. ఇక్కడ అందరూ ఏదో అంటూ ఉన్నారని నువ్వు మళ్ళీ ఏదో ఒక నిర్ణయం తీసుకోవద్దు, రా అని చెప్పి సోఫాలో కూర్చోపెట్టి ఇక పాలు కాచి అలాగే గర్భిణీ స్త్రీలకి ఉన్న పౌడర్ దానిలో వేసి చైత్ర దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇంతలో ఇక నారాయణ వస్తారు. ఈ పద్మావతికి ఎక్కువగా మంచితనం, కానీ వీళ్ళ జీవితాలు ఎటువైపు తిరుగుతాయో అని అనుకుంటారు. ఇంతలో వాకింగ్ చేసుకుని విక్రమాదిత్య లోపలికి వస్తారు. ఇక అక్కడున్న చైత్రని చూసి కోపంగా పైకి వెళ్ళిపోతారు. విక్కీ, నన్ను అలా చూడొద్దు. నా ప్రేమ కోసం నీ కుటుంబాన్నే బలిపెట్టేశాను. పాపం పద్మావతి మంచిది కాబట్టి నాకు కూర్చోపెట్టి మరీ పాలు ఇస్తుంది. నేను అన్యాయం చేశాను అని చెప్పి అనుకుంటుంది చైత్ర. ఇంతలో దివ్య వస్తుంది. వదినా, పాలు చైత్రకి ఇచ్చేశావు, కానీ తను ఎప్పుడు వెళ్తుంది అన్నది కనుక్కోలేదా అనగానే, దివ్య, ఇవి నా పర్సనల్ సమస్య, నువ్వు తలదూర్చొద్దు, నీ పని అనేది నువ్వు సక్రమంగా చెయ్యి అని అంటుంది. వీటికేమీ తక్కువ లేదు, ఆవిడే ఈ కుటుంబాన్ని ఉద్ధరించారని చెప్పి పెద్ద ఫోజు కొడుతుంది. కానీ ఈ చైత్రతో నేను స్నేహం చెయ్యాలి, ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా నాశనం చెయ్యాలి, నాకు ఒక అవకాశంగా ఆ దేవుడు ఇచ్చాడని అనుకుంటాను అని అనుకుంటుంది మనసులో దివ్య. ఇది ఇలా ఉండగా ఇక విక్రమాదిత్య ఇక తన ఫైల్స్ అన్ని చూస్తూ ఇక ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి వస్తుంది. సారు, చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నారు, అన్నీ పెట్టుకుంటున్నారా? అలాగే మీరు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి, త్వరగా మీరు ఈవినింగ్ ఇంటికి రావాలి అనగానే, పద్మావతి, నువ్వు నాతో మాట్లాడవని బాధపడుతున్నాను, కానీ నువ్వు నాకు పనులన్నీ చెప్తూ ఉంటే సంతోషంగా ఉంది. ఎప్పటికైనా నన్ను నువ్వు అర్థం చేసుకుని నాకు దగ్గరగా వస్తావు అని అంటారు. చూడండి సారు, అవన్నీ ఇప్పుడు ఆలోచించే ఓపిక లేదు. మీతో నేను మాట్లాడుతుండాను అంటే దానికి ఒక కారణం ఉంది. చైత్ర చైత్ర కడుపుతో ఉంది. తన్ని మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. మీ బిడ్డ కోసం మీరు ఖచ్చితంగా తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటుంది పద్మావతి.
నేను తప్పు చేయలేదన్నా నువ్వు నమ్మలేదు. ఇప్పుడు ఆ చైత్ర తన కడుపులో బిడ్డకి తండ్రి నేనని చెప్పిందని చెప్పి తనకి సేవలు చేయమంటున్నావు. చూడు పద్మావతి, నిజం చెప్పాలి అంటే తను చెప్పింది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. నాకు నేనుగా తన్ని ఎప్పుడూ ప్రేమించలేదు అని అంటారు. ప్రేమించకపోయినా తనని దగ్గరగా తీసుకున్నారు, అది చాలు ప్రేమ బంధం ముడిపడడానికి అని చెప్పి అంటుంది పద్మావతి. అంటే ఏం చెయ్యాలనుకుంటున్నావు? ఆ చైత్రని ఇంట్లో ఉంచి నువ్వు బయటికి వెళ్ళాలనుకుంటున్నావా అనగానే, సారు నేను నిజంగా మీరు ఆ నిర్ణయం తీసుకుంటే ఇప్పుడే నేను ఇంటి నుండి బయటికి వెళ్తాను అనగానే, పద్మావతి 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 ఏం మాట్లాడుతున్నావు? నేను తప్పు చేయలేదు, నా మనసులో నువ్వే ఉన్నావు, నాకు భార్యగా నువ్వే ఉన్నావనన్నా నువ్వు మాత్రం ఇంటి నుండి వెళ్తాను అంటున్నావు. ఎందుకు పద్మావతి, దేనికోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు అని అంటారు. ఒక ఆడపిల్ల జీవితం కోసం తీసుకుంటున్నాను. అలాగే ఒక కడుపుతో ఉన్న అమ్మాయికి ఈ ఇంటి వారు అన్యాయం చేయకూడదని నిర్ణయం తీసుకుంటున్నాను. సంవత్సరం నుండి మనకి పెళ్ళి అయినా నిజంగా మన ప్రేమ బంధం గట్టిది అయితే ఈ పాటికి మన ఇద్దరి బంధం ముడిపడేది. నన్ను భార్యగా మీరు స్వీకరించేవారు. కానీ అలాగ జరగలేదు అంటే మన ఇద్దరం విడిపోవాలని రాసిపెట్టుండాదేమో. అందుకే అందుకే మన ఇద్దరం దగ్గర కాలేదేమో సారు అని అంటుంది. ఆపు పద్మావతి, భార్యాభర్తలిద్దరూ దగ్గర కానంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదని కాదు, వాళ్ళిద్దరి మధ్య దూరం ఉందని కాదు. చూడు పద్మావతి, తప్పు ఎలా జరిగింది అన్నది నాకు తెలియకపోవచ్చు, కానీ నీకు నేను అన్యాయం చెయ్యాలని నా కల్లో కూడా అనుకోలేదు. ఒకటి మాత్రం నిజం, అసలేంటి నిజమేంటి అన్నది ఆ భగవంతుడికే వదిలేస్తున్నాను. నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి నాకు దూరం అవ్వాలి అనుకుంటే నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి అంటారు. సారు అలా అనద్దు అని చెప్పి అంటుంది. సరే పద్మావతి, నేను వెళ్తాను అని చెప్పి అంటారు. ఇక విక్కీ. ఇది ఇలా ఉండగా ఇక అను దగ్గరికి వస్తారు ఆర్య. అను, ఈ ఇంట్లో సమస్య అనేది ఇంకా ఇంకా పెద్దదవుతుంది. పద్మావతి తన్ని ఇంటి సభ్యురాల్లా చూసుకుంటుంది. ఒకవేళ మా విక్కీకిచ్చి పెళ్లి చేసైనా చేస్తుంది. పద్మావతి ఇంటి కోసం ఏదైనా చేస్తుందను అనగానే, అదేనండి నా భయం, అది ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ అమ్మి అందరి కోసం ఆలోచిస్తుంది. ఇప్పుడు విక్కీ గారిని తనకిచ్చి పెళ్లి చేసైనా చేస్తుంది. మనం ఎలాగైనా ఆ చైత్రని ఇంటి నుండి బయటికి వెళ్ళమని చెప్పాలి అనగానే పద్మావతి ఊరుకోదను. కానీ ఈ సమస్య ఎక్కడి దాకా వెళ్తుందోనని భయమేస్తుంది. పద్మావతి ఎటువంటి నిర్ణయమైనా తీసుకుంటుంది అని అంటారు అను. తీసుకుంటే మనం చూస్తూ ఊరుకోవాలా? ఖచ్చితంగా. అసలు చైత్ర ఎందుకు ఇలా తప్పుడు పని చేసింది అన్నది అడగాలి కదండి అని అంటుంది. అడగాలి, కానీ ఈ ఇంటి పరువు కోసం అలాగే విక్కీ కోసం ఇదంతా చేస్తున్నానని పద్మావతి ఎవరికి ఏమీ మాట్లాడొద్దని చెప్పింది కదా, అందుకే సైలెంట్గా ఉన్నాను. ఏదైనా ముందుకు వెళ్తే గనికి ఖచ్చితంగా నేను మాట్లాడతాను అని అంటారు ఆర్య. ఇక అరవింద తన పాపతో బాధగా హాల్లో కూర్చుని ఉంటుంది. ఇక నారాయణ కుచిలా వస్తారు. అమ్మ అరవింద, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. తన జీవితాన్ని పణంగా పెట్టి ఆ చైత్ర ఆడిన నాటకాలు మాటలు నమ్మి తన్ని ఇంటికి తీసుకుని వచ్చింది. నువ్వేమి పద్మావతికి చెప్పవా అని అంటుంది. పిన్ని, పద్మావతి ఇంటి కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు, తన జీవితం కోసం ఎప్పుడూ ఆలోచించరు. పద్మావతికి నచ్చ చెప్పినా తను ఎదుటి వారికి న్యాయం చేయాలనుకుంటారు అని అంటుంది అరవింద. అలా అయితే పద్మావతి విక్కీకి విడాకులిచ్చి ఆ చైత్రకిచ్చి పెళ్లి చేస్తుంది. అప్పటిదాకా మనం ఇలా ఉండాలా అరవిందా? ఆ చైత్ర పెళ్లి కాకముందే ఇలా చేస్తుందంటే తను ఏదో కావాలని ఇక్కడికి వచ్చింది, అందుకే తన్ని బయటికి పంపించేద్దాము అనగానే ఇంతలో దివ్య, చూసావా నీ గురించి ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో, నువ్వు ప్రెగ్నెంటివని పద్మావతి జాలిగా ఇక్కడికి తీసుకొచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తలో మాట మాట్లాడితే నువ్వు విసుగు పుట్టి వెళ్ళిపోవాలని అందరూ అంటున్నారు. ఇంతకీ నిజంగా మా విక్కీ అన్నయ్య తప్పు చేశాడంటే నమ్మటం లేదు, నా మనసు అంగీకరించడం లేదు. నువ్వు ఏదో బాయ్ ఫ్రెండ్తో తప్పుటడిగి వేసి ఇక్కడికి వచ్చావని అర్థమైంది అని చెప్పి అంటుంది. ఇక చైత్ర దివ్యని చూస్తుంది. నువ్వు విక్కీకి చెల్లివా అని అంటుంది. అవును అని చెప్పి అనగానే, నాకు తెలిసినంతవరకు అరవింద గారు అలాగే విక్కీనే వాళ్ళ మమ్మీకి అని తెలుసు, మరి నువ్వెవరు అని అంటుంది. ఏ ఏంటి నా గురించి మాట్లాడుతున్నావు అనగానే నాకు అర్థమైంది, నువ్వు ఏదో మీ అమ్మేదో తప్పు చేసి ఈ ఇంటికి కూతురువైనట్టున్నావు, నీలాగే అందరని ఎలా అనుకుంటావు? ఇంకొకసారి నా గురించి ఈ ఇంట్లో వాళ్ళందరూ తప్పుగా ఆలోచిస్తున్నారని నువ్వు అనుకున్నా నీ చెంప పగిలిపోతుంది. నేను వచ్చి ఒక్కరోజే అయ్యింది, నేనేదో ఇంట్లో కావాలని వచ్చినట్టు లేదు, కానీ విక్కీకి గుర్తుగా నా కడుపులో బిడ్డ ఉంటే చాలని అనుకుంటున్నాను. పద్మావతికి అన్యాయం చేయాలని అస్సలు అనుకోవటం లేదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి కూతలు కూసావు అంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో నుండి వెళ్ళాల్సింది నేను కాదు నువ్వు అని చెప్పి వెళ్ళిపోతుంది చైత్ర దివ్య చెంప పగలగొట్టి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.